Welcome to Traditional Telugu Vlogs. ఈ రోజులలో మీకు తాటిపండు నుంచి తాటిగారెలు, తాటప్పాలు ఎలా చేయాలో చూసేద్దాం. ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఇక్కడ తాటిపండుని ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి. పైన తొక్కంతా క్లీన్ చేసుకుని మనము లోపల టెంకల్ని ఈ విధంగా కొడితే కనుక మనకి లోపల నుంచి పేస్ట్ అనేది, తాటి గుజ్జు అనేది బాగా వస్తుంది ఇలా కొట్టడం వల్ల. ఇప్పుడు వీటిని యూజ్ చేసి మనం తాటి గుజ్జు అనేది తీస్తామండి. ఇదైతే మనకు పూర్వం యూజ్ చేసేవారు తాటిపండు నుంచి దాని గుజ్జు తీయడానికి. మీ ఇంట్లో క్యారెట్ తురుముకునేది ఉంటుంది కదండి, దాని ద్వారా కూడా మీరు ఈ తాటిపండు గుజ్జు అనేది ఈజీగా తీసుకోవచ్చు. గుజ్జు తీసుకున్న తర్వాత దాన్ని మళ్ళీ ఇలా జల్లెడ ఉంటుంది కదండి, దీంతో మనం ఇలా విధంగా చేస్తే కనుక మనకి ప్యూర్ పల్ప్ అనేది, తాటిపండు గుజ్జు అనేది మనకు వస్తుంది. దీన్ని మనం స్టోర్ చేసుకోవచ్చు ఫ్రిడ్జ్లో. మనకు కావాల్సిన రెసిపీస్ ఈ తాటిపండు గుజ్జుతో మనం చేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ 1 కప్పు తాటిపండు గుజ్జుకి 1 కప్ గోధుమ నూక తీసుకున్నాము. అలాగే హాఫ్ కప్ బెల్లం కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఆయిల్ అనేది హీట్ చేస్తున్నాము. ఇప్పుడు ఈ పేస్ట్లో హాఫ్ కప్ బెల్లం కూడా యాడ్ చేసామండి. తీపి ఇంకా కావాలి అనుకుంటే మీరు టేస్ట్ చూసుకుని ఇంకా కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి వరిపిండి కూడా యూస్ చేసుకోవచ్చండి తాటిగారెలు చేయడానికి. ఇప్పుడు ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత మీరు ఏ విధంగా మనం గారెలు అయితే వేస్తామో అదే విధంగా మనము సేమ్ అదే ప్రాసెస్లో ఈ గారెలు అనేది వేస్తామండి. ఒకవేళ గారి రావట్లేదు, మీకు జారిపోతుంది అంటే మీరు కొంచెం నూక అయితే యాడ్ చేసుకొని కలుపుకుంటే కనుక మీకు ఈ తాటి గారెలు అనేవి ఈజీగా వచ్చేస్తాయి. సో మరుగుతున్న నూనెలో ఈ విధంగా గారెలు చేసి యాడ్ చేసేస్తే కనుక మీకు తాటి గారెలు అనేవి చాలా తొందరగానే మీకు రెడీ అయిపోతాయి. చూస్తున్నారు కదండి, వీడియోలో చూపించిన విధంగా మీరు ఒక్కొక్క గారి వేసుకుని, మనకి ఫ్లేమ్ అనేది ఒకవేళ గ్యాస్ మీద అయితే కనుక మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మీరు వేయించుకుంటే, మరీ హై అయితే అవి మాడిపోతాయండి, లోపల ఉడకవు కదా. సో అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మీరు రెడ్ కలర్లోకి వస్తాయండి, మీడియం రెడ్ కలర్లోకి. సో అప్పుడు మీరు బయటకు తీస్తే కనుక మీకు తాటిగారెలు అనేవి రెడీ అయిపోతాయి. అంతేనండి, చాలా ఈజీగా ఈ తాటిగారెలు అనేవి ఇక్కడ మేము గోధుమ నూక యూజ్ చేసాము. గోధుమ నూక బదులు మీరు బియ్యపు పిండి కూడా యాడ్ చేసుకుని ఈ తాటిగారెలు అనేవి మీరు తయారు చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఎంతో టేస్టీగా ఉండే కోనసీమ తాటిగారెలు.